హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మన జ్యోతిష శాస్త్రంలో గురుపుష్య యోగము చాలా శక్తివంతమైనది. ఈ నెలలో నవంబర్ 21వ తారీఖున గురువారం రోజున గురుపుష్య నక్షత్రం రోజున గురుపుష్య యోగము ఏర్పడబోతున్నది. ఈ శక్తివంతమైనటువంటి గురుపుష్యమి అనేది చాలా అరుదుగా ఏర్పడుతున్నది. గురువారంతో కలిసి వచ్చే పుష్యమి నక్షత్రాన్ని గురుపుష్యమి అని అంటారు. కాబట్టి నవంబర్ 21వ తారీఖున గురువారం రోజున గురుపుష్యమి నక్షత్రంలో చేసే కొన్ని పరిహారాల వలన మీ తలరాతను మీరే మార్చుకోవచ్చు. అఖండ కుబేర యోగము లభిస్తుంది. ఈ పూర్తి వివరాలను తెలుసుకునే ముందుగా మా వీడియోకి ఒక లైక్ వేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నవంబర్ 21వ తారీఖున గురువారం రోజున ఉదయము 6 గంటల నుంచి సాయంత్రము 3 గంటల 30 నిమిషముల వరకు గురుపుష్య యోగము అనేది ఉంటుంది. ఈ సమయంలో బృహస్పతి ప్రభావము అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ గురుపుష్యమి నాడు కొన్ని వస్తువులని మీ ఇంటికి తెచ్చుకుంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. పట్టిందల్లా బంగారము అవుతుంది. అంతటి శక్తి ఈ గురుపుష్యమి నక్షత్రానికి ఉంటుంది. ఈ గురుపుష్యమి నక్షత్రము సమయంలో బంగారము, వెండి, వాహనాలు, ఎలక్ట్రానిక్ వస్తువులని కొనుగోలు చేస్తే సంపదలకు దేవుడైనటువంటి కుబేరుడు మీ ఇంటిపైన కాసుల వర్షాన్ని కురిపిస్తాడు. బంగారాన్ని లక్ష్మీదేవికి చిహ్నంగా భావిస్తారు. కాబట్టి ఈ రోజున బంగారము కొన్న వారికి ఇంటికి లక్ష్మీదేవి నడిచి వస్తుంది. అంతటి పవర్ఫుల్ శక్తి ఈ గురుపుష్యమి నక్షత్రానికి ఉంటుంది. బంగారము మీ ఇంటి యొక్క అదృష్టాన్ని పెంచుతుంది. అయితే ఈ రోజున బంగారాన్ని కొనలేనటువంటి వారు గురుపుష్యమి సమయంలో అంటే ఉదయము 6 గంటల నుంచి సాయంత్రము 3 గంటల మధ్యలో పసుపుని కొని మీ ఇంటికి తెచ్చుకోండి. పసుపు ధనలక్ష్మిని ఆకర్షిస్తుంది, మీ ఇంటి అదృష్టాన్ని బలపరుస్తుంది. 5 రూపాయల పసుపు మీ జీవితంలోకి ఊహించని అదృష్టాన్ని తీసుకొస్తుంది. ముఖ్యంగా గురుపుష్యమి నాడు పసుపు రంగులో ఉండే ఏ వస్తువులను కొన్నా సరే మీ ఇంటికి అదృష్టం అనేది బాగా పెరుగుతుంది. మరీ ముఖ్యంగా ఈ గురుపుష్యమి నాడు దేవుని ఫోటోలను కొనుక్కుంటే సర్వదేవతల ఆశీర్వాదము మీ ఇంటిపైన ఉంటుంది. వ్యాపారాలలో పెట్టుబడి పెడితే రెట్టింపు లాభాలు వరిస్తాయి. మీ ఇంట్లో ఏ సమస్య ఉన్నా సరే ఈ పుష్యమి నాడు ఇంట్లో పూజని చేసుకుంటే మీ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. అలాగే ఈ పుష్యమి నాడు గోమాతకు ఆహారం తినిపిస్తే అప్పుల సమస్యలు తీరిపోతాయి. అలాగే ఈ గురుపుష్యమి యోగంలో నీటిలో చిటికెడు పసుపును వేసుకొని స్నానం చేస్తే విపరీతమైనటువంటి ధనలాభం సిద్ధిస్తుంది. ఈ గురుపుష్యమి నాడు పసుపు రంగు దుస్తువులని ధరిస్తే మీ జాతకంలో అదృష్టం బాగా పెరుగుతుంది.
ముఖ్యంగా ఈ గురుపుష్యమి నాడు ప్రతి ఒక్కరూ కూడా ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లని పెట్టుకోవాలి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ గురుపుష్యమి రోజున మీ ఇంటి ముందు స్వస్తిక్ గుర్తును వేయండి. స్వస్తిక్ చిహ్నంలో దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఈ పుష్యమి నక్షత్రం సమయంలో మీ ఇంటి సింహద్వారం మీద పసుపుతో స్వస్తిక్ గుర్తును గీస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. కటిక పేదరికంలో ఉన్నా సరే ఇంటికున్న దరిద్రం అంతా తొలగిపోయి అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది. ముఖ్యంగా ఈ రోజున చేసే పూజలకు కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. మీ పూజా మందిరంలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందర ఒక దీపాన్ని వెలిగించి లక్ష్మీదేవిని పూజిస్తే ఒక ఏడాది పొడవునా ఎలాంటి డబ్బు కష్టాలు లేకుండా అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. మీరు కుబేరులు అయ్యే అవకాశం ఉంటుంది. ఈ రోజున పూజ చేసేవాళ్ళు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఈ పుష్యమి నక్షత్రం సమయంలో కనకధార స్తోత్రాన్ని చదివితే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ తీరిపోయి మీ ఇంటికి అఖండ రాజయోగం వరించాలంటే ఈ గురుపుష్యమి సమయంలో ఒక శక్తివంతమైనటువంటి పరిహారాన్ని పాటించండి. ఆ శక్తివంతమైనటువంటి పరిహారము ఏమిటంటే, ముందుగా ఒక తెలుపు రంగు పేపర్ని తీసుకొని పసుపు రంగు కలర్ స్కెచ్ పెన్నుతో కానీ పసుపుతో కానీ ఆ పేపర్ పైన మీ పేరుని రాసి మీకున్నటువంటి సమస్యలన్నీ అలాగే మీ మనసులో ఉన్నటువంటి కోరికలని ఆ పేపర్ పైన రాసి పేపర్ని మీ పూజా మందిరంలో పెట్టండి. ఇలా చేయడం వలన మీ సమస్యలన్నీ తీరిపోయి కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. గురుపుష్యమిలోనే ఈ పరిహారాన్ని చేయాలని గుర్తుంచుకోండి. ఈ గురుపుష్యమి నాడు తులసి మొక్కకి 3 ప్రదక్షిణాలు చేస్తే ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్యఫలితము లభిస్తుంది. ఈ గురుపుష్యమి యోగంలో రవ్వంత బంగారాన్ని కొన్నా సరే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అక్షయ తృతీయ రోజున బంగారం కొంటే ఎంత మంచిదో అలాగే ఈ గురుపుష్యమి యోగంలో బంగారంని కొంటే అంతకంటే రెట్టింపు ఫలితం ఉంటుంది. ధనాన్ని ఆకర్షించే పవర్ఫుల్ శక్తి యాలకులకు ఉంటుంది. కాబట్టి ఈ గురుపుష్యమి నాడు మీరు డబ్బు దాచే ప్రదేశంలో 5 యాలకులని పెట్టుకుంటే మీ డబ్బు ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది. అలాగే ఈ గురుపుష్యమి సమయంలో స్వర్ణ గణపతి మంత్రాన్ని చదివితే మీ ఇల్లంతా కూడా బంగారంతో నిండిపోతుంది. మీరు తరచూ బంగారాన్ని కొంటూనే ఉంటారు. మరి ఆ మంత్రము ఏమిటంటే, ఓం నమో హేరంబ మదమోదత హస్తముఖాయ మమ స్వర్ణప్రాప్తం కురుకురు స్వాహ. ఈ గురుపుష్యమి నాడు స్వర్ణ గణపతి మంత్రాన్ని 21 సార్లు జపిస్తే ఊహించలేనంత బంగారాన్ని కొనుగోలు చేస్తారు. గురుపుష్యమి నక్షత్రాన్ని మహాముహూర్తంగా పేర్కొంటారు.
కాబట్టి ఈ గురుపుష్యమి నక్షత్రంలో షాపింగ్ చేస్తే చాలా మంచి జరుగుతుంది. అలాగే గురుపుష్యమి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి ముందర 2 దీపాలని వెలిగించండి. దీని వలన లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఈ గురుపుష్యమి నాడు అమృతయోగం ఏర్పడబోతుందని, ఈ సమయంలో ఏ పనిని ప్రారంభించినా సరే అంతా మంచే జరుగుతుందని నమ్మకం. మన హిందూ మతంలో శ్రీయంత్రానికి చాలా శక్తి ఉంటుంది. అయితే ఈ గురుపుష్యమి రోజున శ్రీయంత్రాన్ని మీ ఇంటికి తెచ్చుకొని పూజా మందిరంలో పెట్టుకుంటే కుబేరుని అనుగ్రహంతో మీ ఇంటి సంపద క్రమక్రమంగా పెరిగిపోతుంది. మీరు అతి త్వరలోనే మీరు ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. ఈ గురుపుష్యమి నాడు అమృత గడియలు ఏర్పడతాయి. నూతన కార్యాలయాలు ప్రారంభించేవారికి, గృహ నిర్మాణాలని చేపట్టేవారు ఈ గురుపుష్యమి సమయంలో ప్రారంభిస్తే అంతా శుభమే జరుగుతుందని, అంతేకాకుండా విపరీతమైన ధనలాభం కలుగుతుందని నమ్మకం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.